హాయ్, హలో, నమస్తే, welcome to Bharati dairy farm. ముందుగా ఈరోజు మనం తెలుసుకునేటువంటి టాపిక్ ఏంటి అని అంటే, పాడి పరిశ్రమ స్టార్ట్ చేసేటువంటి నేపథ్యంలో కూడా మనం చాలా వరకు ఆవులు కానీ గేదెలు కానీ, లేదనుకుంటే దేశీయ విదేశీయకు సంబంధించినటువంటి ఆవుల జాతులు కానీ గేదెల జాతులకు సంబంధించి చాలా వరకు మనం సెర్చ్ చేస్తుంటాం. అయితే వాటిలలో ఉన్నటువంటి బెస్ట్ ఆవులు కానీ గేదెలు కానీ ఏంటి, దాంతోపాటుగా విదేశీకి సంబంధించినటువంటి ఆవులు కానీ గేదెలు కానీ ఏమున్నాయి, అండ్ వాటికి సంబంధించినటువంటి పాడి కాలం కావచ్చు, లేకపోతే యొక్క పాల దిగుబడి కావచ్చు, వాటి యొక్క వెయిటేజ్ కావచ్చు, వాటికి సంబంధించినటువంటి ఏమేమి ఉంటాయి, ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఆ జాతులకు సంబంధించి వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చూసుకునే ప్రయత్నం చేయాలి. ప్రధానంగా ఆ పశువుకు సంబంధించినటువంటి పొదుగు కానివ్వండి, లేదంటే శరీర ఆకృతి కానివ్వండి, ఆ యొక్క శరీర బరువు కావచ్చు, ఆ యొక్క పొదుగు ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని కావచ్చు, పర్టికులర్గా కొన్ని అబ్జర్వ్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించి కొన్ని క్లాసెస్ కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం. సో ఈ రోజు మన టాపిక్ ఏంది, ఆ టాపిక్ సంబంధించిన డిస్కషన్ మనం ముందుగా వెళ్తే పాడి పరి పాడికి సంబంధించి ప్రసిద్ధి చెందినటువంటి పశు జాతులకు సంబంధించి ఇక గోజాతులలో ఏదైతే ఆవులకు సంబంధించినటువంటి గోవులకు సంబంధించి దాదాపు ఇరవై ఆరు రకాల జాతులు మనకు ప్రధానంగా ఉన్నాయి. సో ఈ ఇరవై ఆరు జాతులతో పాటుగా గేదెలకు సంబంధించి గేదెల జాతులు దాదాపుగా కూడా ఏడు రకాలు ఉన్నాయి. అండ్ దాంతో పాటుగా విదేశీయ జాతికి సంబంధించినటువంటి పశువులు ఆరు రకాలు ఉన్నాయి. దీంట్లో మరి ఇరవై ఆరు రకాల గోజాతులకు సంబంధించిన వాటిలలో మరి ఇరవై ఆరు రకాలు మనం అనుకున్నాం. ఈ ఇరవై ఆరు రకాలకు సంబంధించి దాంట్లో ఉన్నటువంటి బెస్ట్ ఏది అని అంటే, ఈ బెస్ట్గా ఉన్నటువంటి దాంట్లో మనకు దాదాపుగా చాలా రకాలటువంటి ఆవులు మనం చూసుకుంటే దేశీయానికి సంబంధించినటువంటి ఒంగోలు కావచ్చు, దాంతోపాటుగా గిర్రి కావచ్చు, లేదనుకుంటే సాహివాల్ కావచ్చు, ఇట్లాంటి చాలా రకాల గోజాతులు మనకు కనిపిస్తూ ఉంటాయి. దీంట్లో ఒంగోలుకు సంబంధించి గోజాతి పశువులలో ఒంగోలు జాతికి సంబంధించినటువంటి పశువు దేశీయ మరియు విదేశీయులకు సంబంధించిన దాంట్లలో కూడా ప్రఖ్యాతిగాంచింది. దీనికి సంబంధించి మంచి ప్రసిద్ధి చెందినటువంటి ఆవులుగా గుర్తింపు కూడా తీసుకున్నాయి. దీనికి సంబంధించి ఏది ఒంగోలు జాతికి సంబంధించి పుట్టిన ఇల్లు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి ఒంగోలు జాతి పశువు గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఒంగోలు జిల్లాలతో పాటుగా అత్యధిక కృష్ణా కృష్ణాతో పాటుగా గోదావరి జిల్లాలలో కూడా ప్రసిద్ధి చెందినటువంటి జాతిగా కూడా ఉంది. దాంతో పాటుగా ఏషియన్ అంటే విదేశీయాలలో కూడా అమెరికాతో పాటుగా సింగపూర్, మలేషియా, దాంతోపాటుగా ఆస్ట్రేలియాలో కూడా ఈ యొక్క ఒంగోలు జాతికి ప్రసిద్ధి చెందింది. అక్కడ కూడా ఈ యొక్క ప్రసిద్ధి చెందినటువంటి జాతిగా కూడా ప్రత్యేకత ఉన్నది. అంతేకాకుండా ఈ యొక్క ఒంగోలు జాతికి సంబంధించినటువంటి పశువుకు సంబంధించినటువంటి శరీర ఆకృతులలో ప్రధానంగా మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, ఈ యొక్క ఒంగోలు జాతి ఆవు వచ్చేసి మనకు తెలుపు మరియు తెలుపు రంగుల్లో, అదేవిధంగా మోపురం పెద్దగా ఉండేటువంటి మోపురాన్ని దాల్చి ఉన్నటువంటి ఆవుగా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో పాటుగా ఈ యొక్క ఒంగోలు జాతికి సంబంధించినటువంటి ఆవులో మనం చూసుకోవాల్సినటువంటి కొన్ని రకాలుగా మనం కొన్ని కొన్ని చూసుకోవాలి. ఈ ఒంగోలు జాతి పశువుకు సంబంధించి శరీరానికి సంబంధించినటువంటి రంగు తెలుపు రంగులో ఉంటుంది. దాంతో పాటుగా బరువు దాదాపుగా కూడా ఈ యొక్క ఆవుకు సంబంధించినటువంటి బరువు వచ్చేసి ఆవు కానీ లేదంటే మొగ యొక్క పశువు కావచ్చు, వీటికి సంబంధించి చూసుకోవాలి. ఈ యొక్క ఆవు బరువు వచ్చేసి సుమారుగా నాలుగు వందల యాభై కేజీల వరకు కూడా ఉంటుంది. దాంతో పాటుగా మూడు వందల రోజుల ఈ యొక్క పాల పాల యొక్క పాడి కాలం అనేది ఉంటుంది. అంటే మనకు పాలు సంవత్సరంలో ఇచ్చేటువంటి పాల యొక్క దిగుబడి దాదాపుగా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే ఈ మూడు వందల అరవై ఐదు రోజులలో దాదాపుగా కూడా మూడు వందల రోజుల పాటుగా ఈ యొక్క పాడి కాలం అనేది ప్రధానంగా ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈ ఒంగోలు జాతికి సంబంధించిన దాంట్లలో ప్రధానంగా మనం చూసుకుంటే మొగజాతికి సంబంధించినటువంటి ఏవైతే మొగజాతి ఎద్దులు ఏవైతే ఉంటాయో అవి సుమారుగా కూడా ఆరు వందల కేజీల వరకు కూడా వేటేజ్ అనేది ఉంటుంది. వీటిని గమనించాల్సినటువంటి ముఖ్యంగా మనం ఏం గమనించాలి, ఈ యొక్క ఒంగోలు జాతికి సంబంధించినటువంటి పశువులను మనం గుర్తుపట్టాలి అని అంటే ప్రధానంగా మనం చూడాల్సింది ఈ యొక్క ఆవుకు సంబంధించి దాని యొక్క కాళ్ళు, అంటే ఎత్తైనటువంటి ఎత్తుగా దాని కాళ్ళు ఉండడము, దాంతో పాటుగా శరీరం తెల్లగా ఉండడము, దాని యొక్క మోపురం పైన ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతం లావుగా, అదేవిధంగా నిటారుగా ఇటు అటు వంగకుండా కూడా నిటారుగా ఉంటుంది. దాంతో పాటుగా మంచిగా కొవ్వుతో కూడుకున్నటువంటి మోపురాన్ని దాల్చి ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక అదేవిధంగా పొదుగుకు సంబంధించి మా కాళ్ళకు అంటే రెండు యొక్క వెనక భాగంలో ఉన్న రెండు కాళ్ళకు మధ్యలో కూడా పొదుగు అనేది ఉంటుంది. పొదుగు ఆకృతి కూడా చాలా సులువుగా, అంతేకాకుండా ఈ యొక్క పొదుగుకు సంబంధించిన ఆకృతుల్లో కూడా మనం గతంలో పొదుగుకు సంబంధించినటువంటి అంశాలను మాట్లాడుకున్నటువంటి చెర్లు కానివ్వండి, ఆ యొక్క పొదుగుకు సంబంధించినటువంటి రొమ్ముల ప్రాంతం కానివ్వండి, ఇవన్నీ బాగా చూసుకోవాలి. దాంతోపాటుగా కొమ్ములు, ఈ యొక్క ఒంగోలుకు సంబంధించినటువంటి జాతిలో కొమ్ములు డిఫరెంట్ డిఫరెంట్గా రెండు మూడు తీర్లుగా కూడా ఉంటాయి. కొన్ని నిటారుగా ఉంటాయి, కొంత కొన్ని కొంత క్రాసింగ్ అంటే ఏదైనా చక్కగానే ఉంటుంది, కాకపోతే కొంత క్రాస్గా ఉండడం లేదా పొడుగ్గా ఉండడం ఇట్లాంటివి ఉంటాయి. ఇవి గమనించాల్సినటువంటి విషయాలు. ఇది ఒంగోలు జాతికి సంబంధించినటువంటి ఆవులకు సంబంధించినటువంటి అంశాలు, గేదెలకు సంబంధించి ఆవులకు, అదేవిధంగా మగ పశువులకు సంబంధించినటువంటి కొన్ని అంశాలను మనం గమనించాల్సినటువంటి విషయం. ఇక దీంతో పాటుగా దాదాపుగా కూడా మనం చెప్పుకున్నాం మూడు బరువు వచ్చేసి నాలుగు వందల యాభై కేజీల వరకు ఉంటుంది. అండ్ దాంతో పాటుగా ఈ యొక్క పాడి కాలం కూడా మూడు వందల రోజులు పైబడి పాడి కాలం ఉంటుంది. దాంతో పాటుగా మనము ఈ యొక్క పాల దిగుబడికి సంబంధించి రోజు పాల దిగుబడి దాదాపుగా కూడా పాడి కాలం దాదాపు ఆరు వందల పదమూడు నుంచి పన్నెండు వందల కిలోలలో కిలోల్లో పాల దిగుబడి ఉంటుంది కేజీఎస్ వైజ్గా చూసుకున్నట్లయితే. అంటే సుమారుగా కూడా రోజుకు మనకు ఒక ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. దాంతోపాటుగా దీనికి సంబంధించినటువంటి దాన విషయాన్ని మనం చూసుకుంటే ఈ యొక్క ఆవులకు సంబంధించిన ఒంగోలు జాతి ఆవులకు సంబంధించిన దాన విషయంలో మనం చూసుకుంటే పచ్చిగడ్డి, ఎండుగడ్డితో పాటుగా పొట్టు అంటే పల్లీల పొట్టు కానివ్వండి, లేదనుకుంటే బొబ్బెరకు సంబంధించినటువంటి పొట్టు కానివ్వండి, దాంతో పాటుగా వీటికి సంబంధించి తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. తాగేటువంటి నీళ్ళకి సంబంధించి పౌష్టికాహారాన్ని అందించేటువంటి విషయాలను చూసుకోవాలి. దాంతోపాటుగా డి విటమిన్కి సంబంధించినటువంటి లోపాలు కూడా వీటికి ఎక్కువ శాతం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక డి విటమిన్కి సంబంధించినటువంటి మెడిసిన్స్ ఇవ్వాలి. దాంతోపాటుగా కొన్ని సందర్భాల్లో ఇవి ఈనేటువంటి సమయంలో ఈనటువంటి సందర్భాలలో కూడా వాటికి తాటి బెల్లం కానివ్వండి, లేదంటే న్యాచురల్గా దొరికేటువంటి బెల్లాన్ని నీళ్ళల్లో కలిపి కొంత మరగబెట్టినటువంటి నీళ్లు కొద్దిసేపు పక్కన పెట్టి చల్లారిన తర్వాత వీటికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే పాల దిగుబడి కూడా పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువ శాతం ఈ ఒంగోలు జాతికి సంబంధించి ఉంటాయి. ఇక ప్రసిద్ధిగాంచినటువంటి ఒంగోలు జాతికి సంబంధించి మన ప్రాంతాల్లోతో పాటుగా ఇతర ప్రాంతాలలో కూడా ఎక్కువ శాతంగా ఈ ఒంగోలు జాతికి సంబంధించినటువంటి ఆవులు మనకు కనిపిస్తూ ఉంటాయి. దాదాపుగా కూడా ఇరవై ఏడు రకాలుగా ఉన్నటువంటి ఆవు జాతులకు సంబంధించి ప్రసిద్ధిగాంచిన దానిలలో ఈ ఒంగోలు జాతి అనేది ప్రసిద్ధి చెందినటువంటి ఆవుగా కూడా గుర్తింపు తెచ్చుకుంది. దేశ మరియు విదేశీ ప్రాంతాలలో కూడా మంచి గుర్తింపు ఉన్నటువంటి ఆవుగా ఈ యొక్క ఒంగోలు జాతి ఆవును మనం చూసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి పాడికాలం అంటే గేదెలతో పోల్చుకుంటే ఈ ఆవులకు సంబంధించినటువంటి పాడికాలం ఎక్కువ శాతం ఉంటుంది. సుమారుగా మనం మూడు వందల రోజులు అంటున్నాం, కాకపోతే రెండు వందల ఎనభై రోజుల నుంచి మూడు వందల పది రోజులు, మూడు వందల రోజుల వరకు కూడా పాడికాలం అనేది ఉంటుంది. పాల దిగుబడి కూడా ఎక్కువ శాతం ఉంటుంది. ఈరిన సమయంలో మనం చూసుకున్నట్లయితే కొంత ఒకటి రెండు రోజులు పాల దిగుబడి అనేది పూర్తి స్థాయిలో అంటే పాలను మొత్తం కూడా పిండకుండా కొంత భాగంలో పాలు ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే పాల దిగుబడి ఎక్కువగా రావాలి అంటే ఈనిన ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు లేదా వీలైతే ఒక రెండు మూడు రోజుల వరకు కూడా ఈ యొక్క పాలను కొంతవరకు దాని శరీరంలో ఉండే విధంగా చూసుకునేటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. అంతేకాకుండా పర్టికులర్గా ఈ వీటికి సంబంధించినటువంటి దాన విషయంలో కూడా కొంత దాన తీసుకున్నప్పటికీ గేదెలతో పోల్చుకుంటే ఆవులకు పర్టికులర్గా ఈ యొక్క దాన అనేది నేరుగా అంటే తీసుకునేటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో ఆ ఆహారం అనేది కొంత శరీర ఆకృతి పెంచుకునేందుకు మరికొంత ఒక పాల దిగుబడికి సంబంధించిన దానిపైన ఎఫె అంటే ఇంపాక్ట్ పడేటువంటి అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. సో ఈ ఒంగోలు జాతికి సంబంధించినటువంటి ప్రసిద్ధి చెందినటువంటి ఆవులుగా మనకు పరిగణనలో ఉన్నాయి. ఇది మొత్తానికి మనకు పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి గేదెలు సారీ ఆవులకు సంబంధించినటువంటి బెస్ట్ ఆవులు ఏవి ఉన్నాయి ఒంగోలు జాతికి సంబంధించిన దాంట్లో అని అంటే ఇది ఒంగోలు జాతికి సంబంధించిన ఆవుకు సంబంధించినటువంటి అంశము. దీంట్లో ఇరవై ఆరు రకాల ఆవు జాతులు ఉన్నాయి. దాంట్లో మీరు ముందుగా డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలి. డైరీ ఫామ్ స్టార్ట్ చేసి దిగుబడులు పొందాలి, అధిక మొత్తంలో లాభాలు పొందాలి అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఈ యొక్క ఆవులకు సంబంధించినటువంటి జాతులు ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించి ప్రసిద్ధి ఏముంది, వాటి పుట్టినిల్లు ఎక్కడుంది, దాంతో పాటుగా వాటి యొక్క తండ్రి తల్లికి సంబంధించినటువంటి విషయాలను వివరాలను కూడా సేకరించుకునే ప్రయత్నం చేయాలి. కొందరు ఏం చేస్తారు అని అంటే పశు సంపదను పెంచి వాటికి సంబంధించినటువంటి అమ్మకాలను చేస్తూ ఉంటారు. సంతలలో అమ్మడము, నేరుగా కూడా బహిరంగ మార్కెట్లలో కూడా ఆవులను అమ్మేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ అమ్మేటువంటి సందర్భాలలో వాటికి సంబంధించినటువంటి హిస్టరీని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దాని యొక్క చరిత్ర, ఒక ఆవుకు సంబంధించినటువంటి చరిత్రను, దాని యొక్క తల్లి, దాని యొక్క తండ్రి యొక్క సంబంధించినటువంటి చరిత్ర, దాంతో పాటుగా తల్లికి సంబంధించినటువంటి పాల సామర్థ్యం ఎంత ఉంది, ఆ పాలు తల్లి యొక్క పాలు దిగుబడి ఎట్లా ఉన్నది, ఆ తల్లి పాలు ఎట్లా ఇస్తా ఉంది, అండ్ దాంతోపాటుగా ఎంత దిగుబడి ఆ తల్లి ఇచ్చేది అనేది పర్టికులర్గా కొన్ని గమనించాలి. గమనించకుండా పాల డైరీ మొదలు పెడతాం, డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తామంటే కంప్లీట్గా కూడా లాస్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలామంది తొందరగా స్టార్ట్ చేసి తొందరగా క్లోజ్ చేసుకోవడానికి ప్రధాన రీజన్స్ ఏంటి అని అంటే ఆ యొక్క ఆవుకు సంబంధించినటువంటి ఎలాంటి డీటెయిల్స్ సేకరించకుండా, ఎలాంటి డీటెయిల్స్ తెలుసుకోకుండా, వాటికి సంబంధించినటువంటి వివరాలను సేకరించుకోకుండా చేసేటువంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక వీటికి సంబంధించినటువంటి అంశాలన్నీ తెలుసుకున్న తర్వాతనే ఈ యొక్క ఆవులకు సంబంధించిన డైరీ ఫామ్ మొదలు పెట్టాలి అనుకునే రైతులు ముందుగా సూచించుకొని, బాగా ఆలోచించుకొని, నిర్ణయం తీసుకొని కంప్లీట్గా కూడా ఈ యొక్క జాతుల ఎంపిక అనేది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.